హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలలో అమలు కాబోయే పథకాలకు సంబంధించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో మనకు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మొత్తం కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఏ ఏ పథకాలు విడుదల చేస్తామని చెప్పడం జరిగిందో, సో ఆ పథకాలకు సంబంధించి ఫిబ్రవరి నెలలో కొన్ని పథకాలు స్టార్ట్ చేయబోతున్నారు. సో వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండటానికి వెంటనే వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలానే నేను ఎప్పుడైనా సరే గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా ఈ వీడియోకి టూ హండ్రెడ్ లైక్స్ని టార్గెట్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, టూ హండ్రెడ్ టార్గెట్ కంప్లీట్ చేయండి. మరి వీడియోలోకి వచ్చినట్లయితే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వృద్ధులకి అదేవిధంగా వికలాంగులకి ఫిబ్రవరి ఒకటో తేదీన పెన్షన్లు పంపిణీ చేస్తారు. సో మనకు ప్రతి నెల పెన్షన్లు పంపిణీ చేసేదే కదా, కొత్తగా ఏముంది అనుకున్నట్లయితే, సో మనకు పెన్షన్లు పంపిణీ అయిపోయిన తర్వాత అంటే ఒకటో తేదీ నుంచి మూడో తేదీ వరకు ఈ పెన్షన్లు పంపిణీ చేస్తారు. ఆ పెన్షన్ల పంపిణీ పూర్తయిన తర్వాత నుంచి దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్లు స్టార్ట్ అవుతాయి. అంటే దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి వాళ్ళు ఎలాంటి డాక్యుమెంట్స్ ఇచ్చి పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్నారు, ఎంతమంది జెన్యూన్గా తీసుకుంటున్నారు, ఎంతమంది ఫేక్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి పెన్షన్ తీసుకుంటున్నారు అని దానిపై వెరిఫికేషన్ జరుగుతుంది. ఆ తర్వాత అదేవిధంగా ఫిబ్రవరి నెల ఎండింగ్లో అంటే ఫిబ్రవరి నెల అయిపోయే ముందుగా అదేవిధంగా వికలాంగులకు సంబంధించిన పెన్షన్లపై కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. సో ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది ఈ ఫిబ్రవరి నెలలోనే. సో కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు మీ దగ్గర ఉండే డాక్యుమెంట్స్ అన్ని రెడీగా పెట్టుకోండి. పెన్షన్ల వెరిఫికేషన్ కోసం వచ్చినట్లయితే మీరు ఏవైతే మీరు పెన్షన్ అప్లై చేసుకునేటప్పుడు డాక్యుమెంట్లు ఇచ్చారో సో అవే డాక్యుమెంట్లు వెరిఫికేషన్లో కూడా ఇవ్వండి. సో అదేవిధంగా మనకు రేషన్ పంపిణీలో భాగంగా చాలా జిల్లాల్లో గత నెలలో కందిపప్పు, పంచదార ఇచ్చారు. సో ఈ నెలలో మొత్తం అన్ని జిల్లాలలో కందిపప్పు, చక్కెర ఇవ్వాలని పౌర సరఫరాల శాఖ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. సో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ప్రతి ఒక్కరికి కందిపప్పు, చక్కెర, బియ్యంతో పాటు ఈ రెండు ఇవ్వాలని ప్లాన్ చేస్తోంది. సో తగినంత మోతాదులో క్వాంటిటీ ఉన్నట్లయితే ప్రతి ఒక్కరికి పంపిణీ చేస్తారు. సో అదేవిధంగా ఈ ఫిబ్రవరి నెలలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్లు అయితే ఓపెన్ అవుతున్నాయి. సో ఫిబ్రవరి నెలలో అప్లికేషన్లు ఎందుకు ఓపెన్ అవుతున్నాయంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా జియో ట్యాగింగ్ కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా హౌస్ టు హౌస్ మ్యాపింగ్ కూడా కంప్లీట్ అవ్వనుంది. సో ఇవన్నీ ఈ ఫిబ్రవరి నెలలోనే కంప్లీట్ అయిపోతాయి. ఫిబ్రవరి నెల ఆఖరి నుంచి మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ మొదలవుతుంది. సో ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నట్లయితే ఈ ఫిబ్రవరి నెలాఖరు నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఆ అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి కూడా మన ఛానల్లో వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తాము. సో ఎవరైనా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటూ ఉన్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ కొత్త రేషన్ కార్డులు ఏ విధంగా ఉండనున్నాయంటే, సో ఇవి పీవీసీ కార్డు రూపంలో ఇస్తారు. అంటే గతంలో ఏవైతే వైసీపీ ప్రభుత్వంలో కార్డులు ఉన్నాయో అవన్నీ ఇప్పుడు పనికిరావు. సో మనకు మళ్ళీ కొత్తగా కార్డులు ఇస్తారు, పీవీసీ కార్డులు ఇస్తారు. సో దాని మీద ఒక క్యూఆర్ కోడ్ ఉంటుందన్నమాట. సో ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మొత్తం మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. సో క్యూఆర్ కోడ్ ద్వారా క్యూఆర్ కోడ్తో మీకు ఒక పీవీసీ కార్డు అయితే ఇస్తారు. మీరు కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకున్నా సరే, లేదా మీకు పాత రేషన్ కార్డు ఉన్నా మీరు ఎలాంటి అప్లికేషన్ వేయకున్నా మీరు ఎలాంటి మాడిఫికేషన్లు చేయకున్నా సరే మీకు కొత్త పెన్ కొత్తగా రేషన్ కార్డు ఈ కొత్త రేషన్ కార్డులు అయితే పీవీసీ కార్డులు ఇస్తారు. అదేవిధంగా పెన్షన్లపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే విడుదలైంది. సో పెన్షన్లకు సంబంధించి ఈ నెలాఖరు నుంచి మీరు ఫిబ్రవరి నెలాఖరు నుంచి కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. సో దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి కానివ్వండి, లేదా వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి కానివ్వండి, ఏ పెన్షన్లకైనా సరే ఫిబ్రవరి నెలాఖరు నుంచి అప్లికేషన్లు వేసుకునేదానికి అవకాశం అయితే కల్పిస్తోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సో మీరు పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్న తర్వాత అంటే ఒక రెండు నెలల తర్వాత వెరిఫికేషన్లన్నీ కంప్లీట్ అయిపోయి ఆ తర్వాత నుంచి మీకు పెన్షన్ పంపిణీ స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దు. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా two hundred likes target complete చేయండి. ఈ మీరు ఈ two hundred likes target complete చేసినట్లయితే సో రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్లు ఏ విధంగా వేసుకోవాలి, అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆ అప్లికేషన్ డేట్ విడుదల చేసిన వెంటనే వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తాను. ఈ లైక్స్ టార్గెట్ కంప్లీట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you.